రవిచరణ్ వచ్చేసావా? రవిచరణ్, నువ్వు కామెంట్ చేస్తేనే టాప్ వన్లోకి వస్తావు తొందరగా, లేదంటే జీరోలోకి వెళ్ళిపోతావు. Hi hi bro, welcome to live. Good morning, good afternoon. ఎందుకు ఇలా తిరుగుతుంది? సిగ్నల్ లేదా సరిగా? సిగ్నల్ ఉంది కదా. ఏంటి బ్రో రవిచరణ్? అవునవును, చల్లగా ఉందబ్బా. చాపేశారు, చల్లగా పడుకున్నా. తినడానికి బొంగులు ఉన్నాయి. రవిచరణ్, ఓ అయ్యయ్యో అయ్యో, సిగ్నల్ దెబ్బతీస్తుంది. లోపలికి వెళ్తే ఏమి సిగ్నల్ ఎందుకు కట్ అవుతుందా? చూడు, వేసవికాలంలో అయితే ఇలా ఒంటి కొటాలు ఉంటే ఏసీలు కూడా పనికిరావు, చల్లగా ఉంటుంది. ఓకేనా బ్రో? ఏంటయ్యా స్వామి, లైక్ చేయని అంటే లైక్ చేయండి. స్క్రీన్ పై డబుల్ టచ్ చేసి లైక్ ఇవ్వండి ప్లీజ్. కామెంట్, హైడ్లో ఉండకండి. ఏంటి బ్రో? మళ్ళీ ఇటు గేటు, ఇది సెకండ్ రూమ్.
మంచాలు అన్నీ వస్తే ఇంకా బెడ్ వేస్తే కింద సూపర్గా ఉంటుంది ఇంకా. ఇది డోర్. హాయ్ అని, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ అని, ఎలా ఉన్నావు అని, తిన్నావా అని? హాయ్ తిన్నా, తిన్నావా అంటున్నాడు రవిచరణ్. కంటైనర్ చూస్తావా బ్రో? కంటైనర్ ఇదో ఇదే బాగుంది లోపల place. Hi hi Sivareddy, welcome to live. Good afternoon రా శివారెడ్డి. శివ హాయ్ అంటుంది అని. లైవ్లో నా లైక్ చేయండి అబ్బా, హైట్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్. ఇలాంటి కొట్టాలు ఉంటే ఏసీలు గీసీలు ఏం అవసరమే లేదు. అబ్బా ఎంత చల్లగా ఉందని లోపలైతే చాలా కూల్ కూల్గా ఉంది. బయట ఇంత వేడింది కదా, లోపలికి వెళ్తే చాలా కూల్గా ఉంది అసలు. Hi bro, welcome to live. ఎంత కూల్ ఉందంటే అంత కూల్ ఉందబ్బా. ఇలాంటివి నెక్స్ట్ జనరేషన్లో రాను రాను జనరేషన్లో ఇలాంటివి చూడలేరు. నిజమే కదా బ్రో శివారెడ్డి? చల్లగా చాలయ్యా చెప్పావు కానీ ఏమ్మా బే. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్. ఏంటి రవిచరణ్ సైలెంట్గా ఉన్నావు? శివారెడ్డి వెళ్ళిపోయావా? వెళ్ళిపోయింది ప్యారెట్. లోపలైతే ఏం చల్లగా ఉందబ్బా. అది ఏంటి తిరుగుతుంది సంతు? సిగ్నల్ సరిగా లేనట్లుంది అని. అన్నా వర్క్ ఏమైంది? వర్కా? వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. సామాన్లకేమో అడిగారు మీ బ్రో ఉన్నాడా అని. ఆయన రామాంజల్ రెడ్డి లేడు, పులివెందుల్లో ఉన్నాడు అని చెప్పాను. ఉన్నాడు రా, ఉన్నాడా? Okay okay. ఏంటి బ్రో కోపంగా చూస్తున్నావు? ఎందుకో? ఎందుకయ్యా రవిచరణ్? ఇక్కడ లేడు, ఏట్లో ఉన్నాడు. ఇదంతా మీటర్ గీటర్ల. ఏంటయ్యా అలా చూస్తున్నావు అంటే ఎందుకో సిగ్నల్ లేదేమో మరి, ఇలా తిరుగుతూనే ఉంది.
లైవ్ ఎండ్ చేస్తున్నా బ్రో. ఎందుకు వరకు అది కట్ అవుతుంది, సిగ్నల్ తిరుగుతూనే ఉంది. Bye bye. ఎందుకు సిగ్నల్ లేదేమో, సరిగా తిరుగు తిరుగుతూనే ఉంది, రావడం లేదనుకుంటా సరిగా. అయ్యో అయ్యయ్యో. హాయ్ హాయ్ నమస్తే, welcome to live Shanti madam. తిన్నావా? Okay okay. హాయ్ శాంతి అంటున్నారు రవిచరణ్. నమస్తే నమస్తే అక్క. ఎంత కూల్గా ఉందని దీంట్లో, చాలా బాగుంది. హాయ్ బ్రో నమస్తే అంటుంది శాంతి. మనం ఇలాంటిది ఒకటి వేయించుకోవాలి. బాగా భలే ఉందబ్బా, కూల్ కూల్గా ఉంది. Comment please. వెళ్ళిపోయావా శాంతి?
నీరసంగానా? నీరసంగా ఏమున్నా, మామూలుగానే ఉన్నాను. సిగ్నల్ సరిగా లేదు ఇక్కడ, ఎందుకో మరి ఈరోజు. నేను లైవ్ పెట్టినప్పుడే సిగ్నల్ ఉండద్దా ఇది? విజే ఫంక్షన్ హాల్లో టీషర్ట్లు షర్ట్లు పెట్టారు, బాగున్నాయి. ఎంత కాస్ట్? ఎంత టీషర్ట్స్? టీషర్ట్లు ఎంత శాంతి? శాంతి ఉన్నావా? టీ షర్ట్ ఫిఫ్టీ, షర్ట్లు టూ హండ్రెడ్. అదేంది అది? టీ షర్ట్ రేట్ ఎక్కువ, షర్ట్ రేట్ అంటే ఓకే. హాయ్ సిద్ధు. క్లాత్ బాగుందా? తీసుకున్నావా నువ్వు? క్లారిటీగా ఉందా లైవ్ లేదా? మండే వరకు ఉంటుందా? అబ్బో, పోనీలే, మళ్ళీ వస్తుంది ఆఫర్లో. నిన్న చెప్పింటే నిన్న పులివెందులలో ఉంటి.
ఉందా? నాకు రాత్రే తెలిసింది. అవునా, సరేలే. పడుకుంటే నిద్ర వస్తుంది, అంత చల్లగా ఉంది ఇక్కడ. ఏం చల్లగా ఉందబ్బా. చెప్పు చెప్పు బ్రో రవిచరణ్. బాగా చెప్పేసావు కదా, మళ్ళీ వచ్చావా? టాప్ టూకి పడిపోయావు బ్రో నువ్వు. పోతున్నావు అయితే. అబ్బో అబ్బో కోపమే. చూడు రా చరణ్, చూడు ఎంత చల్లగా ఉందో, వచ్చి చూస్తురా. ఏడ స్వామి శివాలయం దగ్గర బ్రో. మారుతి బ్రో ఏంటి లైక్ చేయి బ్రో. తిన్నావా రవి? తినడు మధ్యాహ్నం టైంలో రవి తినడు.
ఎవరు లేరు లైవ్లో, అందుకే చేసా. ఎవరు వేశారు కొట్టం? బ్రిడ్జ్ బ్రిడ్జ్ కట్టడానికి వాళ్ళు వేశారు. ఒకటి కాదు, నాలుగు ఉన్నాయి. లేదు శాంతి అక్క, అవునా? ఇంకా రాలేదా వాళ్ళు? కొందరు వచ్చారు. లైక్ చేయని వాళ్ళంటే లైక్ చేయండి. స్క్రీన్పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. హైడ్లో ఉండకండి. చల్లగా అలా పడుకుంటే నిద్ర వస్తుంది ఇంట్లో. బాగుందా? Comment, comment, comment please. ఇంకా బెడ్ వేయాలి, కింద బెడ్ వేస్తే వాళ్ళు ఇంకా బాగుంటుంది. ఏం డల్గా ఉన్నాయా? నేనేం డల్గా లేను, నాకెందుకు డల్గా ఉండడం? ఏంటి మారుతి బ్రో, వెళ్ళిపోయావా? టెంకాయ చెట్లతో చూడు ఎలా అల్లారో, కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలతో. నేను రవిచరణ్ నీకోసమే బొంగులు పెట్టారు, తింటావా? తింటావా రవిచరణ్? Okay, bye. గాలి కూడా లోపలికి రాలేదు, అంత చుట్టూ అంత చిక్కగా అల్లారు. ఎంతసేపు బయట నుంచి రావాల్సిందే గాలి ఈ డోర్ గుండా.
నాకేం వద్దులే, ఓకే ఓకేలే బాయ్. ఎవరు లేరు లైవ్లో, బాయ్.